మేఘహాసుడి తపస్సు ప్రారంభమైంది. నారదుడి ద్వారా ఆ విషయం తెలిసి దేవేంద్రుడు ఆందోళన చెందాడు. బృహస్పతితో సమాలోచన చేశాడు. గురుదేవా, అమృతం కోసం దేవతలలాగా వేషాలు వేసిన రాహుకేతువుల మొండేలు ఖండించి శ్రీ మహావిష్ణువు తగిన శిక్ష విధించాడు. అవును, బృహస్పతి అన్నాడు. ఇప్పుడు ఆ శిక్ష నుండి వాళ్లను విముక్తుల్ని చేయడానికి రాహుపుత్రుడు మేఘహాసుడు ఘోరంగా తపస్సు చేస్తున్నాడు. అతని తపస్సు భగ్నం చేయకపోతే నీకు గాని దేవతలకు గాని ప్రమాదం ఏమీ లేదు మహేంద్ర. అసురులందరూ మీకు ఆగర్భశత్రువులే. అందరికీ దేహాలున్నాయి కదా. రాహుకేతువులకు యథాపూర్వకంగా దేహాలు లభిస్తే కలిగే నష్టము గాని కష్టము గాని ఉండవు, బృహస్పతి నవ్వుతూ అన్నాడు. అయితే ఆ రాహుపుత్రుడి తపస్సు సాగనిస్తాను అన్నాడు ఇంద్రుడు. మేఘహాసుడు తపస్సు తీవ్ర రూపం ధరించింది. అచిరకాలంలో ఫలించింది. పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. వత్సా, వరం కోరుకో అన్నాడు శివుడు. పరమేశ్వర, నా తండ్రి నా తండ్రి రాహువుకు ఆయన సోదరుడు కేతువుకు శరీరాలు పూర్వంలా ఉండేలా అనుగ్రహించు. వాళ్ళ ప్రస్తుత దురవస్థకు కారకులైన ఆ సూర్యచంద్రులను మించిన శక్తులను వాళ్లకు సరితూగే స్థానాలను ఇద్దరికీ ప్రసాదించు, మేఘహాసుడు చేతులు జోడించి అర్థించాడు. మేఘహాస, శ్రీ మహావిష్ణువు చక్రాయుధంతో ఖండించబడిన దేహాలు రాహుకేతువులకు మళ్లీ లభించడం అసంభవం. అయితే నా అనుగ్రహం వల్ల వాళ్ళిద్దరూ ఇతరుల నేత్రాలకు పూర్ణ శరీరులుగా సర్వసాధారణమైన రూపాలు ఉన్నట్టుగా కనిపిస్తారు. ధన్యోస్మి, మేఘహాసుడు ఆనందంగా అన్నాడు. ఇంకా నువ్వు కోరిన రెండవ వరం యథాతథంగా ప్రసాదిస్తున్నాను. శివుడు చెయ్యెత్తి దీవించి అదృశ్యమయ్యాడు. ఆశ్రమంలోకి నడిచి వస్తున్న రాహువును కేతువును చూస్తూ వాళ్ల పత్నులు సింహీదేవి, చిత్రలేఖ ఆశ్చర్యానందాలతో అరిచారు. నా బిడ్డ తపస్సు ఫలించింది అంటూ ఆనంద బాష్పాలు కార్చింది సింహీదేవి. మేఘహాసుడు కూడా నాకు బిడ్డడే సోదరి, నేను నా భర్త మేఘహాసుడి రుణం తీర్చుకోలేం, చిత్రలేఖ కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. మేఘహాసుడు తిరిగి వచ్చాడు. పూర్ణదేహులుగా కనిపిస్తున్న రాహుకేతువులను చూసి మహదానందం చెందాడు. తండ్రి, పినతండ్రి, మీ ఇద్దరికీ పరమశివుడు సూర్యచంద్రులను మించిన శక్తులను ప్రసాదించాడు. వాళ్లతో సమానమైన స్థానాలు కూడా మీకు లభించేలా వరం ఇచ్చాడు, మేఘహాసుడు ఉత్సాహంగా వివరించాడు. చాలా సంతోషం పుత్ర, ఆ సూర్యచంద్రుల మీద ప్రతీకారం తీర్చుకుంటాం, తద్వారా మీ రుణం తీర్చుకుంటాం అన్నాడు రాహు.
సూర్యాస్త సమయము, సంధ్యారాగం పడమటి ఆకాశానికి రంగులు అద్దుతోంది. రాహుకేతువులు నది గట్టు మీద కూర్చున్నారు. రాహువు చూపులు అస్తమిస్తున్న సూర్యుడి మీదే ఉన్నాయి. సూర్యబింబాన్ని చూస్తున్న రాహువు ముఖం ఎర్రగా మారుతోంది. అతనిలో రగులుతున్న ప్రతీకారాగ్ని ప్రదర్శిస్తున్నట్లు. కేతు, సూర్యుడి మీద పగ తీర్చుకోవాలి రేపే, రాహువు సాలోచనగా అన్నాడు. ఏ విధంగా అన్నా కేతు అడిగాడు. పరమశివుడు మనకు అనేక శక్తులను అనుగ్రహించాడు కదా. లోకం కంటికి తాను కనిపించకుండా, తన కంటికి లోకం కనిపించకుండా చేయాలి. అమృతం మృంగకుండా అడ్డుకున్నందుకు ఆ సూర్యుణ్ణి మృంగాలి, రాహువు కసిగా అన్నాడు. అద్భుతమైన ఆలోచన, తగిన ప్రతీకారం, కేతు ఉత్సాహంగా అన్నాడు. సూర్యుడు అస్తమించాడు. మసక చీకట్లు ఆవరిస్తున్నాయి. రాహుకేతువులు అలాగే కూర్చుండిపోయారు. ఇద్దరిలోనూ ఒకే రకమైన ప్రతీకార వాంఛ పడగలెత్తుతోంది. అన్న ఒక సందేహం, మృంగివేసి జీర్ణం చేసుకోవాలా? జీర్ణం అవుతాడా సూర్యుడు? కేతువు చాలాసేపటికి ప్రశ్నించాడు. రాహు తల తల అడ్డంగా ఆడించాడు. మృంగి అరగదీసుకోవడం కాదు, అది అంత గొప్ప శిక్ష కాదు. ఆ సూర్యుడు నిత్య యాతన అనుభవించాలి. పగటి శిక్ష. సూర్యుడి ప్రతాపం కేవలం పగలే కదా. పగలు కబళించడం, రాత్రికి కక్కివేయడం. బాగుంది, చాలా బాగుంది, కేతువు ఉత్సాహంగా అన్నాడు. సూర్యుడి సంగతి సరే, మరి చంద్రుడో? అప్పుడే పడమటి దిక్కును తొంగి చూస్తున్న చంద్రుడిని చూస్తూ అడిగాడు కేతువు. సూర్యుడికి చంద్రుడికి ఇద్దరికి ఒకే శిక్ష. సూర్యుడిని పగలు, చంద్రుడిని రాత్రి కబళిస్తూ కసి తీర్చుకుందాం. అయితే ఇద్దరము ఇద్దరిని మార్చి మార్చి కబళిస్తూ మన శక్తిని చూపుదాం, కేతువు అన్నాడు. సూర్యుడిని నేను మృంగుతా, చంద్రుడిని నువ్వు మృంగు అంటూ పైకి లేచాడు. అమృతపానం చేయకుండా అడ్డుకున్న పాపానికి ఆ సూర్యచంద్రులిద్దరూ శిక్ష అనుభవించాలి శాశ్వతంగా. కేతువు పళ్ళు కొరికాడు. మన వదన గహ్వరాలలో ఉక్కిరిబిక్కిరవుతూ రాహువు గర్ర సగర్వంగా అన్నాడు. నదీ జలాలలో నిల్చుని సంధ్యావందనం చేస్తున్న కశ్యప ప్రజాపతి సూర్యకాంతి క్రమంగా తగ్గుతూ ఉండటాన్ని గమనించి ఆశ్చర్యపోతూ సూర్యబింబం వైపు చూశాడు. సూర్యబింబాన్ని ఏదో చీకటి కొద్ది కొద్దిగా కప్పేస్తోంది. ఆయన చూస్తూ ఉండగానే సూర్యబింబం అంతర్ధానమైపోయింది. తక్షణం వేడిమి వెలుగు కూడా మాయమైపోయాయి. పట్టపగలు ఆవరించిన అకాల తిమిరం ఆయనను కలవరపెట్టింది. చీకటి రాత్రిలో నడుస్తున్నట్టు ఆశ్రమం వైపు నడవసాగాడు కశ్యప ప్రజాపతి. అకస్మాత్తుగా సంభవించిన సూర్యుడి అంతర్ధానం ఒక కశ్యప ప్రజాపతినే కాదు, ముల్లోకాలను ఆశ్చర్యాంధకార సాగరములో ముంచివేసింది. సూర్యుడి అంతర్ధానంతో లోకాలలో లో కాలం స్తంభించిపోయినట్లయింది. సూర్యకిరణాల స్పర్శతో వికసించిన తామరలు చీకటి అలుముకోవడంతో ముఖాలు ముడుచుకున్నాయి. ప్రాణులన్నీ దైనిక కార్యక్రమాలు మానివేశాయి.
కశ్యపాశ్రమంలో అందరూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. సింహిక, ధనుదేవి, సింహీదేవి, చిత్రలేఖల ఆశ్చర్యం కొద్దిసేపట్లో ఆనందంగా మారిపోయింది. సూర్యుడి అంతర్ధానానికి కారణమేమిటో కేతువు పరమానందంగా ఆ నలుగురికి వివరించాడు. ఉత్సాహంతో వాళ్ళు చెప్పుకుంటున్న మాటల ద్వారా సూర్యుడిని రాహువు కబళించి వేశాడని అదితికి తెలిసిపోయింది. అదితి వెంటనే కశ్యపుడికి విషయం చెప్పి రాహువు పట్టు నుంచి సూర్యుడిని విముక్తిని చేయమని ప్రార్థించింది. అదితి కన్నీళ్లు చూసి కశ్యప ప్రజాపతి నిట్టూర్చాడు. నీవు కోరుతోంది నా శక్తికి మించిన కార్యం, నా చేతికి అందని పని. నాకు తెలుసు అదితి, ఇది ఈ ఒక్క రోజుతో ముగిసిపోయే అవాంతరం కాదు. రాహువు కేతువు ఇద్దరూ సూర్యుడి మీద పగ తీర్చుకుంటూనే ఉంటారు. కశ్యప మహర్షి నిస్సహాయంగా అన్నాడు. మన రాహుకేతువులది రాక్షగణం, రాక్షస గుణం, పగ తీర్చుకుంటూనే ఉంటారు. అయితే లోకాలకు వేడిమి వెలుగు ప్రసాదించే అదితి ఏదో చెప్పే ప్రయత్నం చేసింది. అయితే కశ్యపుడు ఆమెకు చిరునవ్వుతో అడ్డు తగిలాడు. లోకాలకు వేడిమిని వెలుగును ప్రసాదించే సూర్యుని నీకు ప్రసాదించిన జగజ్జనకుడున్నాడుగా అదితి, ఆయనే చూసుకుంటాడు అన్నీ. రాత్రి సమీపించింది. రాహువు తన గ్రహణబంధం నుండి సూర్యుణ్ణి విడిచిపెట్టాడు. సగర్వంగా నవ్వుతూ చూశాడు. సూర్యుడు నీరసంగా మత్తుగా ఊపిస్తున్నాడు. ఒక్కసారి మమ్మల్ని విష్ణు చక్రానికి బలి చేశావు, ఒక్కసారే, కానీ మా ప్రతీకార కార్యక్రమం అనునిత్యము కొనసాగుతూనే ఉంటుంది రాహు గర్వంగా అన్నాడు. ఈ రాహుకేతువులు నిన్ను శిక్షిస్తూనే ఉంటారు. రాహు వికటంగా నవ్వుతూ వెళ్ళిపోయాడు. దినమంతా రాహువు వదనగహ్వరంలో ఇరుక్కుని ఉండిపోయినందుకు అలసట, అతని ముందు ఓడిపోయినందుకు అవమానం సూర్యుని ఆవేదనలో ఆగ్రహంలో మునకలు వేయిస్తున్నాయి. ఎప్పుడూ లేని విధంగా తనకు అలసట చాలా తీవ్రంగా ఉంది. శరీరం నలిగిపోయిన అనుభూతి. దేహంలో ఈ మార్పు ఎందుకు వచ్చిందో సూర్యుడికి అర్థమైపోయింది. రాహువు నోటిలోని లాలాజలం ఎంగిలి. నీరసంగా మందిరంలోకి అడుగుపెట్టిన సూర్యుడి వైపు సంజ్ఞ పరిగెట్టుకు వచ్చింది. స్వామి, ఏం జరిగింది? మీకేమైంది? రోజంతా చీకటి ఎందుకు అలుముకుంది? సంజ్ఞ ఆతృతగా అడిగింది. సూర్యుడు తన రాహువు కబళించిన విషయం చెప్పాడు. అమృతపాన సమయంలో రాహుకేతువుల నాటకాన్ని బట్టబయలు చేశాం కదా, పగబట్టారు. శాశ్వతంగా ప్రతిరోజు ఇలాగే కబళిస్తూనే ఉంటామంటూ హెచ్చరించి వెళ్ళారు. సూర్యుడు నిరుత్సాహంగా నవ్వుతూ అన్నాడు. ఆ రాహుకేతువులకు అంత శక్తి ఉందా స్వామి? సంజ్ఞ అడిగింది. ఉంది, లేకపోతే రాహువు ఈ సూర్యుడిని కబళించగలడా? సూర్యుడు అన్నాడు. ఈ రాహుకేతువుల మీద పీడ శాశ్వతంగా ఉంటే ఎలా స్వామి? ఉండదు. నేడు రాహువు తన శక్తిని ప్రదర్శించాడు. రేపు ఈ సూర్యుడు తన ప్రతాపం ప్రదర్శిస్తాడు.